ఆంధ్రుడను పాఠ్యభాగము. బహుదేశములను బేర్వడిసి మీసముదీటు భరతఖండంబు నా పాఠశాల. స్తనయుగంబున గాన సాహిత్యము గలుగు భాషా వధూటి నా పంతులమ్మ. సాందీపని సమక్షమునందు విద్య గడించు వనమాలి నా సహపాఠకుండు. భక్తి వైరాగ్యముల తావలమైన భాగవతంబు నా బాలశిక్ష. ఇక్కడ చూడండి, బహుదేశములను బేర్వడిసి మీసముదీటు భరతఖండము నా పాఠశాల అంటే వివిధ దేశముల్లో గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి భరతఖండము నాకు పాఠశాల. స్తన యుగంబున గాన సాహిత్యములు గలుగు భాషావధూటి నా పంతులమ్మ. స్తన యుగంబు అంటే తన స్తనాలను యుగళంగా కలిగినటువంటి భాషాది దేవత అయినటువంటి సరస్వతీదేవి నా పంతులమ్మ, నా యొక్క గురువు అని చెప్తున్నారు. సాందీపని సమక్షమందు విద్య గడించు వనమాలి నా సహపాఠకుండు. అంటే సాందీపుడు అంటే సాందీప మహర్షి సమక్షంలో విద్య గడించినటువంటి వనమాలి ఎవరు? శ్రీకృష్ణుడు. ఆయన నా యొక్క సహచర పాఠకుడు అని చెప్తున్నారు. భక్తి వైరాగ్యముల తావలమైన భాగవతంబు నా బాలశిక్ష. చూసారా, ఇక్కడ ఆయన తనకు బాలశిక్షగా ఏ గ్రంథాన్ని చెప్పారు? భాగవతము నా యొక్క బాలశిక్ష, అంటే నేను దాని నుంచి నేను ఎన్నో నేర్చుకున్నాను అని చెప్తున్నారు. గంటము ధరించి మోహనాక్షరములెనయ ప్రతిఫలించుడు నా మహోన్నత విభూది. వ్రాసికొందును దశ దిశ ఫలక పంక్తి గడనెక్కిన ఆంధ్రపుత్రుడను నేను. నా యొక్క ఘంటము ధరించి అంటే నా చేతిలో ఘంటాన్ని ధరించి ప్రతిఫలించుడు నా మహోన్నత విభూతి, నా యొక్క రచనలను అక్షరాలనేటువంటి అక్షరములతో కూడినటువంటి రచనలను దశ దిశలు అనేది ఫలకం మీద నా దేశపు గొప్పతనాన్ని నేనే రాసుకుంటాను ఒక ఆంధ్రుడిగా అని చెప్తున్నారు. ఘనపురాణ గ్రంథకర్త దేవర్షి వ్యాసుండు మా ఆస్థాన పండితుండు. ఇక్కడ చూసారా, అష్టాదశ పురాణాలను రచించినటువంటి వ్యాసకర్త అయినటువంటి వ్యాస మహర్షి నా యొక్క ఆస్థాన పండితుడు అని చెప్తున్నారు. శివధనో ఖండనాంచిత బాహువీరుడు భూసుత భర్త మా పొరుగువాడు. శివధను ఖండనాంచిత బాహువీరుడు, శివధనుస్సును ఖండించిన వారు ఎవరు? శ్రీరాముడు. భూసుత భర్త అంటే భూమి నుంచి ఉద్భవించినటువంటి సీతాదేవి యొక్క భర్త ఎవరు? శ్రీరాముడు. ఆయన ఎవరికట? ఈయనకి అంటే గుర్రం జాషువా గారికి మా పొరుగువాడు, పొరుగునే నివసిస్తున్నారు అని చెప్తున్నారు. ముల్లోక విజయంబు పుంజీభవించిన భీముండు మాయూరి సాముకాడు.
ముల్లోకాల్లోనూ విజయాన్ని పొందినటువంటి ఈ యొక్క భీముడు, భీమసేనుడు మా ఊరిలో ఒక వ్యాయామ విద్య నేర్పించేటువంటి వ్యాయామకారుడుగా చెప్తున్నాడు. గాన వైదుషి రాలగరువు భక్తుడు త్యాగరాయుండు మా ఇంటి గాయకుడు. గాన వైదుషి అంటే ఎంతో చక్కటి గానాన్ని పాడేటువంటి త్యాగరాయుడు ఈయన ఇంటిలో ఉండేటువంటి గాయకుడుగా చెప్పుకుంటున్నారు. చూడండి, ఈయన గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా తన చుట్టుప్రక్కలే ఉన్నారని ఎంతో చక్కగా తన రచనలో చెప్తున్నారు. సీతనగ శృంగసీమ నాసీనుడనై అద్భుతములైన బిరుదు పద్యములు చదివి. సీతనగ శృంగసీమ అంటే హిమాలయ శీతలం, శీతలం అంటే హిమము, హిమాలయ పర్వత శిఖరం మీద ఆసీనుడై నేను కూర్చొని బిరుద పద్యములు చదివి వేటకం రోయించుకొందును విజయబేరి మడమ త్రిప్పని ఆంధ్రవీరుడు నేను. నా యొక్క దేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి తెలియచేసే విధంగా పద్యాలను గొప్పగా పఠిస్తాను. ఎక్కడ పఠిస్తాను? హిమాలయ పర్వతాల యొక్క శిఖరం మీద కూర్చొని పఠిస్తాను అని చెప్తున్నారు ఈయన. మా శిల్ప నైపుణ్య మహిమంబు ఘోషించు తాజమహాలును ఉదాహరించి మా కవిత్వ విలాస మాధవంబు జిందుగను తిక్కన కవి మచ్చునకు చూపి. మా యొక్క శిల్పకళ నైపుణ్యాన్ని ఎవరికైనా చెప్పాలి అంటే, ప్రపంచానికి తెలియజేయాలంటే మా తాజ్మహల్ను మేము చూపిస్తాము, అలాగే దాన్ని ఉదాహరణగా చూపిస్తాము. అలాగే మా కవితా మాధుర్యాన్ని చెప్పాలి అంటే మా తిక్కన కావ్యాలను ప్రపంచానికి చూపిస్తాము అని చెప్తున్నారు. మా ధనుర్విద్యా ద్వారము వైఖరి జాటు వీరుడవు గాండీవి పేరు చెప్పి. మా ధనుర్విద్యా పాటవాన్ని చెప్పాలి అంటే మహావీరుడైనటువంటి గాండీవి అంటే అర్జునుడు పేరు చెప్పి మేము మేము ఇంత గొప్పగా ధనుర్విద్యను సాధించగలము అని చెప్తాను అన్నారు. మా సతీశీల సంపదలు అచ్చుగృద్ధించు సావిత్రి మాంగళ్య జాతమెన్ని. మా యొక్క పతివ్రతల గురించి చెప్పాలి అంటే సతీ సావిత్రి గురించి మేము చెప్తాము అని చెప్తున్నారు. భరతమాతకు గగ్గురుపాటు దోప గగనమండలి మార్మోయ గంటమెత్తి పందెమొడ్డద విశ్వ ప్రపంచమందు నుడువు దప్పని ఆంధ్ర భూపుడున నేను. భరతమాతకు ఇక్కడ మా ఘనత ఇది అని చెప్పేటువంటి ఆంధ్ర భూపతిని నేను ఎలా భరతమాతకు గగ్గురుపాటు తోప గగనమండలి మార్మోయ గంటమెత్తి అంటే భరతమాత కూడా ఆశ్చర్యపడే విధంగా ఆకాశమంతా మారు మోగుతుండగా మా యొక్క దేశ చరిత్ర ఇది అని ఆయన తన దేశ ఘనతను ఈ విధంగా చాటారన్నమాట. సర్వభూములకు అహింసా సూక్తి బోధించు దయకు నా చిత్తం అద్దాల మేడ.
అన్ని దేశాలకు అహింసా సూక్తులను బోధించగలిగేటువంటి నా యొక్క మనసు అద్దాల మేడ వంటిది అని చెప్తున్నారు. గండు పేదలకు బంగారు గుప్పిట ధనుపు నీవికి నాచేయి తావలంబు. ఇక్కడ నిరుపేదలకు బంగారు గుప్పెటలో దానం చేయగలిగినటువంటి చెయ్యగలిగినటువంటి చెయ్య నాది. అంటే ఇక్కడ నాకు పేదవారికి దానం చేసే మంచి హృదయం ఉంది అని చెప్తున్నారు. అత్యనాథుల గాంచి అశ్రూదకము జిమ్ము కరుణకు నా గుండె పురీటి గీము. ఇక్కడ అనాథలను చూసి, అత్యనాథులు అంటే అనాథలను చూసి కన్నీరు కారుస్తుంది నా యొక్క గుండె. ఎందుకంటే కరుణకు పుట్టిల్లు నా గుండె, అందువలన వారందరినీ చూసి నా గుండె కన్నీరు కారుస్తుంది. మంజులాలంకార మకరంద ముప్పొంగు కవితకు నా జిహ్వ కల్పతరువు. అందమైనటువంటి అలంకారములతో తేనెను పొంగించగలిగినటువంటి కవితను పలుకటానికి కల్పతరువు వంటిది నా జిహ్వ అంటే నా యొక్క నాలుక. ఇక్కడ రచయిత తన యొక్క కవిత్వం యొక్క గొప్పతనాన్ని కూడా చెప్తున్నారన్నమాట. కమ్ముకొని వచ్చి కీర్తి మేఘముల మీద అమల సంతోషరస విమానముల నెక్కి హాయిగా సంచరింతు అహర్నిశంబు నిడుమలందని విత్తవంతుడను నేను. ఇక్కడ సంతోషము అనేది విమానమును ఎక్కి కమ్ముకొని వచ్చు కీర్తి మేఘముల మీద సంతోషరస విమానములెక్కి అంటే సంతోషము అనేటువంటి విమానమును ఎక్కి కీర్తి అనేటువంటి మేఘాల మీద ఏ కష్టము తెలియకుండా అహర్నిశంబు ఏ కష్టము తెలియకుండా పగలు రాత్రి అనే తేడా కూడా తెలియకుండా హాయిగా సంచరించి విత్తవంతుడను నేను, ఐశ్వర్యవంతుణ్ణి ఐశ్వర్యవంతుణ్ణి అని కవి చెప్తున్నారు ఇక్కడ. శ్రీకృష్ణరాయ ధాత్రీ నాయకుని సమగ్ర ప్రతాపము దీపకళిక మాకు. శ్రీకృష్ణదేవరాయల వంటి గొప్ప వ్యక్తి మాకు మా యొక్క దేశం యొక్క గర్వత గర్వాన్ని తెలియచేయడానికి దీపకళిక. రాజరాజ నరేంద్ర రమణీయ సదృశ్య కాండంబు పండు రెండ మాకు. రాజరాజ నరేంద్రుని యొక్క గొప్ప కీర్తి మాకు పండు వెన్నెలల వలె కనిపిస్తోంది. మన్నె బొబ్బిలి దండెమగల దోసారంబు సహజ నిష్ఠూర కవచంబు మాకు. మాకు సహజమైనటువంటి రక్షణ కవచము ఎవరు అంటే భుజబలం కలిగినటువంటి మన్నె బొబ్బిలి, బొబ్బిలి వీరుల యొక్క పరాక్రమము. అరిరాజ మూర్ధన్య పరిభావ పంకంబు మురువు మీరడి చుక్క బొట్టు మాకు. ఇక్కడ శత్రురాజుల యొక్క శిరస్సులకు అంటిన పరాభవము అనే పంకము బురద అంటే పంకము అంటే బురద అన్నమాట. ఇది మాకు సౌందర్యాన్ని కలిగించే ఒక చుక్కబొట్టు వంటిది. విలసితములైన ఉద్గ్రంథములు రచించి ఎడుపదంబున వలపు టంగడులు తీర్చి అమ్ముకొందును సిద్ధా సాధ్యాంగనలకు రాణజలువారు నాంధ్రవర్తకుడ నేను.
ఇక్కడ ఘనమైనటువంటి గ్రంథాలను రచించి, విలసితములైన గ్రంథములు రచించి, ఎంతో ఘనమైనటువంటి గ్రంథాలను రచించి ద్యుదుపదంబున ఆకాశ మార్గంలో వలపుటంగడలను పెట్టి, ఈ గ్రంథాలను పెట్టి సిద్ధ సాధ్యాంగాలతో వ్యాపారము చేయగలిగిన ఆంధ్రావర్తకుడను నేను అని కవి తన యొక్క భావాన్ని చెప్తున్నారు. ఇక్కడ మొత్తానికి ఈ కవిత ద్వారా ఆయన తన యొక్క దేశ కీర్తిని, అలాగే తన ఆంధ్రదేశం యొక్క గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియపరుస్తున్నారు. చూశారు కదా విద్యార్థులు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ పాఠాలను మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.